ఓం అస్మద్గురుభ్యో నమః. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీమద్భాగవతం ప్రథమ స్కంధం రెండవ అధ్యాయం. ఈ అధ్యాయంలో సూతుడు బదులు చెప్పటం, భగవంతుడి కథలను వినటంతోనూ కీర్తించటంతోనూ కలిగే మేలు, భక్తిగల మహాత్యం తెలుపబడ్డాయి. మహర్షులు అడిగిన ప్రశ్నను విని సూత మహర్షి చాలా సంతోషించి ఇలా బదులు చెప్పసాగాడు. జ్ఞాని అవటం చేత అన్ని కర్మబంధాల నుండి విముక్తుడైన శుకమహర్షి ఉపనయనం కాకుండానే ఒంటరిగా అన్నిటినీ విడిచిపెట్టి వెళ్ళిపోతూ ఉండగా తండ్రి అయిన వ్యాస మహర్షి ఆ పుత్రవియోగానికి భయపడి పుత్రా పుత్రా అని పిలవగా శుకుడి ఆత్మస్వరూపాలైన వృక్షాలు ప్రతిధ్వనించి ప్రత్యుత్తరాన్ని ఇచ్చాయి. అందరి హృదయాలలోనూ ఆత్మస్వరూపంగా ప్రకాశించేటటువంటి శుకమహర్షికి నేను నమస్కరిస్తున్నాను. పురాణాలలో రహస్యమైన భాగవతం తనదైన అసాధారణమైన శక్తిని కలిగి ఉంది. వేదాలన్నిటి సారమైన శ్రీమద్భాగవత మహాపురాణం సంసారమనే చిమ్మ చీకటిని దాటాలని కోరుకునే వారికి ఆత్మతత్వాన్ని ప్రకాశింపజేసే దీపం వంటిది. దీనిని వ్యాసపుత్రుడైన శుకమహర్షి పరమదయతో బోధించాడు. మహామునులకు కూడా గురువైన ఆ శుకమహర్షిని నేను శరణు వేడుతున్నాను. ఆత్మజ్ఞానం కావాలి, ఆత్మ సాక్షాత్కారం కలగాలి అని కోరుకునే వారికి భాగవతం దారి చూపే దీపం వంటిది. ఇటువంటి దీపాన్ని పట్టుకోక జనులు అజ్ఞానంలో పడి నాకు ఆత్మజ్ఞానం లభించలేదు, ఆత్మ సాక్షాత్కారం కలగలేదు, నాకు పరమాత్మ పరమాత్మతత్వం బోధపడలేదు అని బాధపడుతూ ఉంటారు. అటువంటి వారు అజ్ఞానాన్ని విడిచి సాటిలేని భాగవత దీపాన్ని ఆశ్రయించాలి. సంసారం రోగమయం, దుఃఖమయం. భగవద్ దర్శనం పొందినప్పుడే, ఆత్మతత్వం గోచరమైనప్పుడే పరమానందం దొరుకుతుంది. అలాగే పరమాత్ముడు వెలుగే పరమాత్ముడు, వెలుగే ఆత్మ. కనుక వెలుగును దర్శించాలంటే భాగవతాన్ని పట్టుకోవాలి, వినాలి, పారాయణ చేయాలి, భాగవత మహత్యాన్ని తెలుసుకోవటానికి ప్రయత్నం చేయాలి. భాగవతం ఆత్మతత్వాన్ని బోధించి ఆత్మదర్శనం కలిగిస్తుందని ఇక్కడ ఘంటాపథంగా చెప్పారు. శ్రీ శుకయోగి పరమదయతో మనకు మనం మనకు దీనిని అనుగ్రహించాడు. దయాసముద్రుడైన శ్రీ శుకయోగికి నమస్కారం. మానవులలో సర్వశ్రేష్ఠులైన నరనారాయణ మహర్షులకు, సరస్వతీదేవికి మరియు వ్యాస మహర్షికి నమస్కరించి ఆపై ఆత్మజయాన్ని కలిగించే శ్రీమద్భాగవతాన్ని పఠించాలి.
భారతాన్ని భాగవతాన్ని కూడా జయమనే అంటారు. జయ అనే పదం పద్దెనిమిది అనే సంఖ్యకు సంకేతం. మహాభారతంలో పద్దెనిమిది పర్వాలు ఉన్నాయి. శ్రీమద్భాగవతంలో పద్దెనిమిది వేల శ్లోకాలు ఉన్నాయి. అందువల్ల రెంటినీ జయమనే అంటారు. ఈ విధంగా భాగవతకర్త అయిన వ్యాస మహర్షిని, శుకమహర్షిని, భాగవత పురాణాన్ని ధ్యానించి సూత మహర్షి ఇలా చెప్పసాగాడు. ఓ మహర్షులారా, మీరు లోకాలకు మేలు చేసే శ్రీకృష్ణుడికి సంబంధించిన చక్కని ప్రశ్నను అడిగారు. మీ ప్రశ్నతోనే నాకు మనశ్శాంతి కలిగింది. మనుష్యులకు భగవంతుని యందు భక్తి కలిగించే ధర్మమే అన్నిటికన్నా గొప్పది. ఎందుకంటే అందులో స్వార్థము మరియు విఘ్నాల భయము ఉండవు. అటువంటి భక్తితో హృదయం ప్రసన్నమవుతుంది. జగత్పతి జగత్పిత అయిన వాసుదేవుని యందు కలిగిన భక్తి నిష్ఠ వైరాగ్యాన్ని కలిగిస్తుంది. హేతువులకు అంతుచిక్కని ఆత్మజ్ఞానాన్ని కలిగిస్తుంది. ధర్మాన్ని చక్కగా ఆచరించినప్పటికీ అది మనుష్యులకు భగవంతుని కథల యందు ప్రీతిని కలిగించకపోతే వారు చేసిన ఆ ధర్మాచరణ కేవలం వృధా ప్రయాసగా, శరీర శ్రమగా మిగిలిపోతుంది. ఎందుకంటే ధర్మాచరణ యొక్క ప్రయోజనం మోక్షమే. చాలామంది భాగవత పారాయణం చేస్తూనే ఉంటారు. కానీ కొంతమంది మాత్రం మేము ఎన్నోసార్లు చదివామండి, మా ఇంట్లో భాగవత పారాయణం జరిగింది కూడా, మేము భాగవతాన్ని విన్నాము కనుక మాకు మోక్షం వచ్చినట్లే అని అంటారు. అటువంటి వారికి శ్రద్ధ లేదని అర్థం, భగవంతుడి మీద ప్రీతి లేదని అర్థం. శ్రోత యొక్క మనస్సు పౌరాణికుడి చేష్టల మీద, పనుల మీద ఉండకూడదు. భగవంతుడి మీద, భాగవత శ్రవణం మీదే ఉండాలి. భక్తి ప్రేమలు కలిగి ఉండాలి. అప్పుడే భగవంతుడి అనుగ్రహం కలుగుతుంది. మెట్టు మెట్టును ఎక్కి వెళితేనే మనకు ఫలం అందుతుంది. ఇది ఏమాత్రం కష్టంతో కూడుకున్నది కాదు. ప్రేమతోనూ భక్తితోనూ ఒక తపస్సుగా భాగవతాన్ని శ్రవణం చేసి అర్థం చేసుకుంటే మోక్షం లభిస్తుంది. అర్థం అనే పురుషార్థం ధర్మానికి ఫలమే అయినప్పటికీ అది యోగ్యమైన ఫలం కాదు. మోక్షమే ధర్మానికి యోగ్యమైన ఫలం. ఫలం అనేది సుఖదుఖాల రూపంలో తప్పకుండా లభించి తీరుతుంది. ఇది అందరికీ అనుభవంలో ఉన్నదే కనుక ఇక్కడ యోగ్యమైన ఫలం గురించి తెలుసుకోమంటున్నారు. దానిని పొందటానికి ప్రయత్నించమని చెబుతున్నారు. అదేవిధంగా అర్థానికి ఏకైక ప్రయోజనం ధర్మమే కావాలి కానీ కామం కాకూడదని మహర్షులు చెబుతున్నారు. విషయాలను అనుభవించటం అనే దానికి లోకయాత్రను సాగించటమే ఫలం కానీ దానివల్ల ఇంద్రియాలు తృప్తి చెందవు.
మానవ జన్మ బ్రహ్మను విచారణ చేసి తెలుసుకోవటంతోనే సార్థకమవుతుంది. కానీ కర్మలను చేస్తూ ఫలాలను అనుభవిస్తూ పోవటంతో కాదు. సంపద ఉంది కదా అని దానిని తుచ్చమైన భోగాల కోసం దుర్వినియోగం చేయకుండా సద్వినియోగం చేసుకోవాలి. తీర్థయాత్రలు చేయాలి, దాన ధర్మాలు చేయాలి, భాగవత యజ్ఞాలకు ఉపయోగించాలి. కృష్ణార్పణమస్తు అని సంపదను కృష్ణుడి కోసమే వినియోగించాలి. అప్పుడే సంపాదనకు అర్థం ఉంటుంది, జన్మకు సార్థకత చేకూరుతుంది. ఏ భేదము లేని జ్ఞానమే తత్వమని తత్వం తెలిసిన వారు చెబుతున్నారు. ఆ తత్వాన్నే బ్రహ్మ అని, పరమాత్మ అని, భగవంతుడని వ్యవహరిస్తూ ఉంటారు. నిరంతరం తత్వాన్నే మననం చేసే శ్రద్ధ గలవారు శ్రవణం వల్ల కలిగిన జ్ఞాన వైరాగ్యాలతో, భక్తితో ఈ తత్వాన్ని బుద్ధిలో ఆత్మరూపంగా దర్శిస్తూ ఉంటారు. ఓ మహర్షులారా, వర్ణాశ్రమ వ్యవస్థానుసారంగా చక్కగా ఆచరింపబడిన ధర్మానికి శ్రీహరి ప్రసన్నుడవటమే పూర్ణమైన సిద్ధి అని తెలుసుకోవాలి. అందువల్ల ఎల్లప్పుడూ ఏకాగ్రమైన మనస్సుతో భక్తవత్సలుడైన భగవంతుడిని గురించి శ్రవణ, కీర్తన, ధ్యాన, పూజాదులు చేస్తూ ఉండాలి. పరమాత్మ మీద శ్రద్ధలుండాలి. కొద్దిపాటి సాధనతోనే ఫలం లభిస్తుంది, కోరికలు తీరుతాయి. దానికోసం తపస్సు తపస్సును వ్యర్థం చేసుకోరాదు. ప్రతిఫలాపేక్ష లేకుండా చేసే సాధనయే ఉత్తమమైనది. చిన్న చిన్న కోరికల కోసం పరమాత్మనుని వేడుకోవటంలో తప్పులేదు. కానీ కోరిక తీరిన తరువాత ఆ భగవంతుడిని నా మనస్సు నీపైనే లగ్నం అయ్యేటట్టుగా చేసుకో, గురువుపై ప్రేమాభిమానాలను వృద్ధి పొందించు, నీ తత్వం అర్థం అయ్యేటట్టు అనుగ్రహించు అని కూడా కోరుకోవాలి. ఇది ధర్మబద్ధమైన కోరిక. ధర్మంగా ఉంటూ శ్రీహరిని ప్రసన్నం చేసుకోవటానికి ప్రయత్నించాలి. అప్పుడు పూర్ణమైన సిద్ధి లభిస్తుంది. వివేకవంతులైన మానవులు భగవద్ధ్యానమనే కత్తితో అహంకారమనే చిక్కుముడి గల కర్మను నరికివేస్తారు. అటువంటి వారికి భగవత్కథలయందు ప్రీతి కలుగుతుంది. ప్రతి వ్యక్తి, ప్రతి ప్రాణి కూడా అసంతృప్తితోనో అయిష్టతతోనో అహంకారాన్ని కలిగి ఉంటారు. దానిని తొలగించుకోవటానికి ప్రయత్నించాలి. అందుకు పూజలు, వ్రతాలు మొదలైన సత్కర్మలు సహకరిస్తాయి.
పుణ్యక్షేత్రాలను సేవించటంతో మహాత్ముల సేవాభాగ్యం లభిస్తుంది. దానివల్ల శ్రద్ధ కలుగుతుంది. దానివల్ల హరికథాశ్రవణం చేయాలనే కోరిక పుడుతుంది. ఆ శ్రవణంతో భగవంతుడైన వాసుదేవుని కథలయందు మరింత ప్రీతి కలుగుతుంది. సత్మ సత్కర్మ చేయాలనే బుద్ధి పుట్టినప్పుడే చేసేసేయాలి, సందేహంలో పడకూడదు. తద్వారా మంచి జరుగుతుంది. మహాత్ములను సేవించే భాగ్యం లభిస్తుంది. పది మందికి అన్నదానం చేయాలనే దాన గుణం కలుగుతుంది. అప్పుడు భక్తి అనేది మనస్సులో నాటుకుపోయి తరచూ గురువుని దర్శిస్తారు, తీర్థయాత్రలు చేస్తారు, దాన ధర్మాలు చేస్తారు. ఆ మహాత్ముల అనుగ్రహంతో అహంకారం నుండి మనస్సును నియంత్రించుకోగలుగుతారు. శ్రీకృష్ణ కథలు వినేవారిని చెప్పేవారిని కూడా పవిత్రులను చేస్తాయి. శ్రీకృష్ణుడు తన కథలను వినేవారి అంతరంగంలో ఉన్నవాడై బుద్ధిలోని అమంగళ వాసనలను పోగొడతాడు. ఆయన సాధు సత్పురుషులకు హితాన్ని చేసేవాడు. పుట్టినప్పటి నుంచి మనిషి ఏదో ఒక సందేహం పీడిస్తూనే ఉంటుంది. బంధువుల మీద కానీ, తాను చేసే పని మీద కానీ, చివరికి తన మీద తనకే సందేహం కలుగుతుంది. ఇటువంటి సందేహబుద్ధి కలిగి ఉంటే ఒక్కొక్కసారి దేవుడిని కూడా సందేహించగలరు. అందుచేత భాగవతాన్ని శ్రవణం చేయాలి, పారాయణ చేయాలి, శ్రీకృష్ణుడిని కీర్తించాలి, ఆ పరమాత్మ కొలువై ఉన్న క్షేత్రాలను దర్శించాలి. అప్పుడు పరమాత్మ హృదయంలో కొలువై ఉంటాడు. అసలు పరమాత్మ ఎక్కడ ఉంటాడు? ఇలా భక్తిగల హృదయాలలోనే ఉంటాడు. మరి మిగతా వారిలో లేడా? ఉన్నాడు. వారి అంతరంగం మలినమై ఉంది, బుద్ధి కల్మషమై ఉంది. ఆ మలినాన్ని తొలగించుకొని ప్రతిఫలాపేక్ష లేకుండా భగవంతుడిని సేవిస్తే ఆయన కనిపిస్తాడు, వెంట ఉండి నడిపిస్తాడు. వారి సందేహాలను రూపుమాపి ఆయన వారిని బుద్ధిజీవులను చేస్తాడు. భగవంతుడు అంటే ఒక వెలుగు, ఒక ప్రకాశం. ఆయన జీవుడి బుద్ధిలో ఉండి అమంగళ వాసనలు పోగొడుతూ సాధు సత్పురుషులకు మేలు చేస్తూ ఉంటాడు. అందుకే ఆయన అకారణంగా దయ చూపించే దయామూర్తి, కరుణామూర్తి అని అంటారు. ఎల్లప్పుడూ భాగవతాన్ని లేదా భగవద్భక్తులను సేవించటం వల్ల అమంగళకరాలైన వాసనలు దాదాపు నశించిపోగా పవిత్ర కీర్తిగల పరమేశ్వరుని యందు నిశ్చలమైన భక్తి కుదురుతుంది. కామక్రోధాలు కామక్రోధ గుణాలు పైకి మాత్రం మేమే మోక్షాన్ని ఇస్తాము అనేటట్లుగా ప్రవర్తించి మోసం చేస్తాయి. అందుచేత భగవంతుడి మీద నిశ్చలమైన భక్తి కలిగి ఉంటే అవి ఎలాంటి ప్రభావాన్ని చూపలేవు. అణిగిమణిగి ధర్మానికి లోబడి ఉంటాయి.
అలా భక్తి కుదరగా రజస్తమో గుణాల నుండి కలిగే కామ లోభాలు మొదలైన భావాలు మనస్సును ఏమీ చెయ్యలేవు. స దుర్గుణాలు లేని మనస్సు సత్వగుణంలో స్థిరంగా ఉంటూ పరమశాంతిని పొందుతుంది. ఈ విధంగా భగవంతునితో భక్తి సాధనారూపమైన నిరంతర సంబంధం వల్ల ప్రశాంతతను పొందిన మనస్సు కలిగిన వారు సంసారంలోని తుచ్చమైన విషయాలపై ఆసక్తి లేనివారై ఉంటారు. అటువంటి సాధకులకు భగవంతుని యథార్థ స్వరూపం యొక్క సాక్షాత్కారం కలుగుతుంది. అలా ఆత్మస్వరూపుడైన భగవంతుని సాక్షాత్కారం కలిగినప్పుడు మాత్రమే జీవుడి హృదయంలో అహంకారం అనే గ్రంథి విడిపోతుంది, సందేహాలన్నీ తీరిపోతాయి. అటువంటి జ్ఞాని యొక్క కర్మలన్నీ నశించిపోతాయి. ఈ కారణం చేతనే వివేకలంతు వివేకవంతులైన వారు వసుదేవపుత్రుడిగా అవతరించిన శ్రీకృష్ణ పరమాత్మయందు మనస్సును నిలిపి భక్తిని సాధన చేస్తున్నారు. దానితో మన మనశ్శాంతిని పొంది మహానందాన్ని అనుభవిస్తున్నారు. సత్వరజస్తమస్సులనేవి ఈశ్వరుని మాయాశక్తి యొక్క గుణాలు. మాయకు అతీతుడు, అద్వితీయుడు, పరిపూర్ణుడు అయిన పరమేశ్వరుడు ఈ మూడు గుణాలతో కూడి క్రమంగా ఈ జగత్తు యొక్క సృష్టి స్థితి లయాలను చేయటం కోసమే బ్రహ్మ విష్ణు రుద్రులనే సంజ్ఞలను పొందుతాడు. వారిలో సత్వస్వరూపుడైన మహావిష్ణువు వల్ల మానవులకు ఎంతో మేలు జరుగుతుంది. భూమి యొక్క వికృతి అయిన కట్టె నుండి పొగ పుడుతుంది. దాని నుండి వేదకర్మలకు మూలమైన అగ్ని పుడుతుంది. భూమి కంటే కట్టె, కట్టె కంటే పొగ, పొగ కంటే అగ్ని శ్రేష్టమైనవి. అదేవిధంగా తమస్సు కంటే రజోగుణము శ్రేష్టమైనది, దానికంటే సత్వగుణము శ్రేష్టమైనది. ఎందుకంటే సత్వగుణము పరబ్రహ్మను ప్రకాశింపచేస్తుంది. సత్వగుణముతో జీవుడు బ్రహ్మను దర్శించగలుగుతాడు. ఈ కారణం చేతనే పూర్వ మహర్షులు శుద్ధ సత్ శుద్ధ సత్వగుణాన్ని ఆశ్రయించి విశుద్ధ సత్వస్వరూపుడైన శ్రీ మహావిష్ణువును సేవించారు. అలా సేవించిన మహర్షులను ఎవరైతే అనుసరిస్తారో వారు కూడా ఈ సంసారంలో మంగళాన్ని పొందుతారు. సత్వగుణాన్ని కోరేవారు ఉగ్రదేవతా ఉపాసనను చేయరాదు. ఉగ్రదేవతా ఉపాసనతో రజస్తమో గుణాలు విజృంభిస్తాయి. ఎలాంటి పని చేస్తామో దాని యొక్క గుణం అధికంగా ఉంటుంది. దేనిని తింటున్నామో దాని యొక్క గుణం అధికంగా ఉంటుంది. అందుకే ఆహారం చాలా ముఖ్యం. సాత్వికాహారం తింటే సాత్వికులవుతారు. రజస్తమో గుణాలను పెంచే ఆహార పదార్థాలను తింటే ఆ గుణాలే కలుగుతాయి. వాటి వల్ల దోషాలు సంభవిస్తాయి. ఒక్క సాత్వికాహారం వల్లనే మేలు జరుగుతుంది, ఆరోగ్యము దక్కుతుంది. శుద్ధసత్వాన్ని కోరే సాధకులు ఏ దేవతలోనూ దోషాన్ని చూడకపోయినప్పటికీ భయంకరాకారాన్ని ధరించిన భైరవాది భూతనాథులను ప్రక్కన పెట్టి శ్రీమన్నారాయణుడి యొక్క శివరూపాలను, శాంతస్వరూపాలను, వారి అంశాలను సేవిస్తూ ఉపాసిస్తూ ఉంటారు. రజస్తమో గుణాలు ప్రధానంగా కలవారు ఐశ్వర్యము, అధికారము, సంతానము మొదలైన వాటిని కోరుతూ తమ స్వభావానికి సరిపోయే పితృదేవతలను, భూతాలను, ప్రజాపతులను ఆరాధిస్తూ ఉంటారు. రజస్తమో గుణాలు కలవారిని సన్మార్గంలో పెట్టడం చాలా కష్టమైన పని. వారు కామక్రోధాలకు వసులై ఉంటారు. ఆస్తిని, అధికారాన్ని కాపాడుకోవాలని ప్రయత్నిస్తూ ఉంటారు. ఒక్కసారిగా వారు సత్వగుణంలోకి రావాలి అంటే చాలా కష్టం. అలాంటి వారితో దానాలు చేసేయండి, సంతానాన్ని విడిచిపెట్టండి, కదలకుండా యోగాన్ని చెయ్యండి, కదలకుండా యాగాన్ని చెయ్యండి అంటే వారు చెప్పిన గురువునే వదిలేస్తారు. అందుచేత భాగవత పారాయణ జరుగుతోంది కనుక మీరు వచ్చి కాసేపు వినండి అని మంచి మాటలను చెప్పాలి. ఇదే వారికి మంచి మార్గం. అప్పుడే వారు క్రమక్రమంగా రజస్తమస్సుల ప్రభావం నుండి బయటపడి సత్వమార్గంలోకి అడుగు పెడతారు. వారి విషయంలో స్వామీజీ వారు ఈ పద్ధతినే అవలంబిస్తూ ఉంటారు. వేదాలు వాసుదేవుడినే పరమ తాత్పర్యంగా బోధిస్తున్నాయి. వాసుదేవుణ్ణి ఉద్దేశించి మాత్రమే యజ్ఞాలన్నీ చేయబడుతున్నాయి. యోగాలన్నిటి ఉద్దేశ్యం కూడా వాసుదేవుడే అయి ఉన్నాడు. కర్మలన్నీ వాసుదేవుని అందే సమాప్తి చెందుతున్నాయి. జ్ఞానం వల్ల పొందబడేది వాసుదేవుడే. వాసుదేవుని కొరకే తపస్సు, ధర్మాచరణము చేయబడుతున్నాయి. స్వర్గాది ఫలాలన్నీ వాసుదేవునిలోనే కలిసిపోతున్నాయి. ఇక్కడ వాసుదేవుడంటే పరమాత్మ అని, సమస్తము పరమాత్మయందు లీనమైనప్పుడే సార్థకమవుతాయని తెలుసుకోవాలి. సర్వాన్ని వ్యాపించి ఉన్న ఆ పరమాత్మ తాను గుణాలకు అతీతుడై ఉండి సృష్టి ప్రారంభంలో కార్యకారణాత్మకము త్రిగుణాత్మకము అయిన తన మాయాశక్తితో ఈ జగత్తును సృష్టించాడు. ఆ మాయాశక్తి యొక్క విలాస స్వరూపాలైన త్రిగుణాల వల్ల తయారైన వాటి యందు ప్రవేశించి పరమేశ్వరుడు తన చైతన్య శక్తి చేత వాటన్నిటినీ ప్రకాశింపచేస్తూ గుణాలు కలవాడా అన్నట్లుగా అంతటా ప్రకాశిస్తూ ఉంటాడు.
అగ్ని ఒక్కటే అయినప్పటికీ తనను ప్రకటన చేసే కట్టెలయందు అనేకమా అన్నట్లు కనిపిస్తూ ఉంటుంది. అదేవిధంగా అందరిలోనూ ఆత్మస్వరూపంగా ఉండే పరమాత్మ అనేకమా అన్నట్లు కనిపిస్తూ ఉంటాడు. భూమి, నీరు, అగ్ని, వాయువు, ఆకాశము అనే పంచభూతాలు, ఇంద్రియాలు మరియు మనస్సు అనే త్రిగుణాత్మకాలైన తత్వాలతో పరమాత్మ జగత్తును, ప్రాణులను సృష్టించి వారి యందు ప్రవేశించి శబ్ద, స్పర్శ, రూప, రస, గంధాలను అనుభవిస్తున్నవాడిలాగా కనిపిస్తున్నాడు. లోకకర్త అయిన పరమేశ్వరుడు దేవతలు, పశువులు, పక్షులు, మానవులు మొదలైన వారి యందు లీలగా అవతరించటంలో ప్రీతి కలవాడై సత్వగుణం ద్వారా లోకాలను పరిపాలిస్తూ ఉన్నాడు. ఇది నిశ్చయము. ఇంతటితో రెండవ అధ్యాయము సమాప్తము. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం అస్మద్గురుభ్యో నమః.